లిక్కర్ కేసులో మొన్నటి వరకు ఫామ్ హౌస్లో 11 కోట్లు దొరికాయనేటువంటి ఒక కథ, దానికి ముందు ఒక కథ, దాని తర్వాత మళ్ళీ ఒక కొత్త కథ ఏంటంటే ఈ వెంకటేష్ నాయుడు అనేటువంటి వ్యక్తి అందులోనే అక్యూజ్డ్, ఆయన కూడా తను నోట్ల కట్టలు లెక్క పెడుతున్నటువంటి వీడియో ఒకటి బయటకు వచ్చింది. ఈ వీడియో రాగానే ఒక్కసారిగా టీడీపీ మీడియా అంతా కూడా డైరెక్ట్ బ్యానర్స్ పెట్టేశారు, దొరికారు దొంగలు, రక్తపు కూడు, ప్రజాధనాన్ని తోడుకొని రక్తపు కూడు తింటున్నారు అని ఇలా టైటిల్స్ పెట్టేసేసి డిబేట్స్ పెట్టేసేసి నోటికొచ్చినట్టల్లా కూడా మాట్లాడుతూ మొత్తం వైసీపీ అంతా దోచేసింది రాష్ట్రాన్ని అని చెప్పని చెలరేగిపోయారు. ఏంటయ్యా అంటే ఇతను ఈ వెంకటేష్ నాయుడు అనేటువంటి వ్యక్తి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అనుచరుడని, ఈ డబ్బంతా కూడా అతనిదేనని, అతను ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఇతను కూడా డమ్మీగా నామినేషన్ వేశాడనేటువంటిది ఆరోపణ. దాంతోనే ఇతను వైసీపీ వాళ్ళతో ఉన్న 1-2 ఫోటోలు లాంటివి ఏవో వేశారు. వేసి దీని మీద ఓ వాయించేశారు రీసౌండ్ వచ్చేటట్టుగా. ఇది 2 రోజులు జరిగినట్టుంది తంతంతా కూడా. జరిగిన తర్వాత ఈ వెంకటేష్ నాయుడుతో సాక్షాత్తు అటు బీజేపీ వాళ్ళతో కానీ, లేదు సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితోనూ వాళ్ళ కుమారుడితోనూ ఇంకా రామ్మోహన్ నాయుడుతో కానీ, లేదు అన్నట్లయితే భరత్ ఎంపీ వైజాగ్, బాలకృష్ణ మరొక అల్లుడు ఆయనతోనూ, ఒకళ్ళనేంటి what not every one, అనేక ఇంపార్టెంట్ ఇంకెవరు కృష్ణదేవరాయలు, ఇలా టీడీపీలో ఉన్నటువంటి ప్రముఖులందరితో కూడా ఇతని ఫోటోలు ఉన్నాయి. పోలీస్ ఆఫీసర్ల వివాహ తాలూకు ఫ్యామిలీ కుటుంబానికి వెళ్ళిన ఫొటోస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఉంటే అంతకు ముందు ఏంటంటే ఒక ఫ్లైట్లో, చార్టర్ ఫ్లైట్లో తమన్నా భాటియా పక్కన కూర్చొని ఇతను వెళుతున్న ఫోటోను వేసి, ఎంత అన్యాయం అంటే ఇప్పుడు మీకు ఒక చిన్న మరి ఆ వార్తల్లో వచ్చేంత వరకు కూడా అసలు అలాంటి నటో మోడలో ఉందన్న సంగతి మాబోటి వాళ్ళకైతే తెలియదు. అలాంటి ఒక నటి వైసీపీలో ఏదో వ్యవహారాల్లో ఇదైందని చెప్పనంటే హుటాహుటిన మొత్తం రంగంలోకి దిగి ఏకంగా ఐపీఎస్ ఆఫీసర్లను కూడా సస్పెండ్ చేసి పడేసేసి వాళ్ళకి ఈ రోజుకి కూడా పోస్టింగ్ ఇవ్వకుండా పెట్టి ఇంత రకంగా ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కనపరిచారు. అదేంటంటే మహిళల పట్ల మీకు అపారమైన గౌరవం ఉందని చెప్పి ప్రకటించారు. మరి అలాంటిది సౌత్ ఇండియాలోనే ఒక పాపులర్ యాక్ట్రెస్ ఆవిడ ఇతని పక్కన కూర్చుంటే ఎంత అనుమానాస్పద రీతిలో అంటే మనకు సంస్కారం అడ్డం వస్తుంది కానీ అలాంటివి చేయటానికి అలాంటి చర్చలు కూడా జరిపారు. అంటే మరి ఆవిడ మహిళ కాదా? ఆవిడకి ఒక ఇమేజ్ అనేది ఉంటుందా? తప్పు కదా, అట్లా మాట్లాడకూడదు కదా. ఒక ఫ్లైట్ అంటే ఇద్దరే ప్రయాణం చేయరు కదా, ఆ ఫ్లైట్లో చాలామంది ఉంటారు.
సో వీళ్ళందరూ ఎక్కడికి వెళుతున్నారు, ఏ సందర్భంలో అతను ఫ్లైట్ చార్టర్ ఫ్లైట్లో అయ్యాడు, కాదు అన్నట్లయితే అసలు ఆ ఫ్లైట్ ఎవరిది, వైసీపీ వాళ్ళు ఆరోపించినట్టుగా అది సీఎం రమేష్దా మరొకరిదా, ఇవన్నీ వివరాలు తెలుసుకోవాలి. జర్నలిజం అంటేనే, లేదంటే ప్రభుత్వంలో ఇలాంటి సెన్సిటివ్ ఇష్యూస్ వస్తే ముందు ఎంక్వైరీ చేసి ఆ వివరాలను వచ్చిన తర్వాత మాత్రమే ప్రకటన చేయాలి. అదేమీ లేకుండా ఫోటో కనపడగానే ఇంకేముంది, ఇదిగో తోక అంటే అదిగో పులి అన్నట్టుగా చిలవల పొలవలు అంటే అసలు వైసీపీ అంటేనే ఒంటికాల మీద లేవడానికి రెడీగా ఉంటారు కదా, ఆ రకంగా చేశారు. ఒక్కసారిగా ఏమైనా ఇప్పుడు ఈ ఫోటోలన్నీ బయటకు వచ్చాయి. సో ఇప్పుడు ఇతను ఎవరు మనిషి అనుకోవాలి, ఈ నోట్ల కట్టలు ఎవరే అనుకోవాలి? ఆ 2000 నోట్ల రూపాయలు రద్దు అయిపోయిన తర్వాత కదా ఎన్నికలు జరిగినాయనేటువంటిది చాలా లాజికల్ వ్యాలిడ్ పాయింట్ కదా వైసీపీ వారు లేవనెత్తుతుంది. దానికి మీరేం సమాధానం చెప్తారు? సో ఇవన్నీ కూడా ప్రశ్నలు. అంటే ఎక్కడా కూడా అసలు సంబంధం లేనటువంటి వ్యవహారానికి ఏదో రకమైనటువంటి ఎవిడెన్సెస్ క్రియేట్ చేసి ఈ కేసుని బలోపేతం చేసి సత్యకుమార్ ప్రకటించినట్టుగా ఈ ఇన్సిడెంట్, ఈ న్యూస్ వచ్చిన వెంటనే సత్యకుమార్ రెచ్చిపోయి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తప్పదు అని చెప్పి ఏం చేశాడు అంటే వీళ్ళ అంతిమంగా వీళ్ళ యొక్క ఫైనల్ గోల్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసి, అరెస్ట్ చేయటమే కాకుండా జైల్లోంచి బయటకు వచ్చేటువంటి ఇది లేకుండా ఫిక్స్ చేయాలనేటువంటిది వీళ్ళ యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసం. దానికోసం వీళ్ళు పడుతున్నటువంటి ఆయాసాలు, పడుతున్నటువంటి ఇవి తిప్పలు, అవేమో బూమరాంగ్ అవుతున్నటువంటి తీరు, వీటన్నిటికీ కూడా ఉదాహరణ ఏంటంటే ఈ రమేష్ నాయుడు, ఈ Venkatesh Naidu ఎపిసోడ్ అని చెప్పని మనం చెప్పచ్చు.